1990 జనవరి 18 నాడన్న బహిరంగంగా 25,000 మసీదుల నుంచి జమ్మూ కాశ్మీర్లో మతం మారండి, లేదా ఈ కాశ్మీర్ వదిలిపోండి. హిందువులకు చెప్తున్నాం, 10 నిమిషాలకు ఒక్కసారి భారత స్వాతంత్రం వచ్చిన 43 ఏళ్ల తర్వాత అన్న మా హిందువుల పరిస్థితి, మా హిందువుల పరిస్థితి. మీరు చెప్పింది స్వాతంత్రం రాకముందు, మీరు చెప్పింది ఖిల్జీల కాలంలో, అక్బర్ కాలంలో, మొఘలాయ కాలంలో. 1990 జనవరి 18 నాడు కాశ్మీర్లో 25,000 మసీదుల నుంచి హిందువులు వెళ్ళిపోవాలి, లేదా మతం మారాలి, లేదా 10 నిమిషాలకు ఒకసారన్న. కానీ అందరు జోక్ అనుకున్నారు, ఎవడు పిచ్చోడు మాట్లాడుతున్నారు అనుకున్నారు. ఉదయం లేచే వరకు 2000 శవాలన్న, 2000 శవాలన్న. మళ్ళీ ఒక చిన్న మార్పు చేశారన్న 19వ తారీఖు. ఇప్పుడు మీ భార్యలను వదిలిపెట్టి పొండి, మీరు మాత్రమే పోవాలి, మీరు మాత్రమే పోవాలి, మీ భార్యలని ఇక్కడనే వదిలి. ఇదన్న మా గిఫ్ట్. 43 ఏళ్ల భారత స్వాతంత్రం వచ్చినాక మా హిందువుల కలగ.